నిన్న మొన్నటి వరకు అధికార పార్టీకి చెందిన వాళ్ళమని చెప్పుకునే వాళ్ళే ఈరోజు అత్యధిక ప్రచారం చేయటం విచారకరంగా ఉంది. అది ఒక నకిలీ మద్యం తయారీ విషయంలో కానీ, తిరువూరుకు సంబంధించిన రాజకీయ నాయకుల పరస్పర యుద్ధం అయితేనేమి, ఏదైనా సరే ఆరోపణలు, పరస్పర ఆరోపణలు ఇవి ఎక్కువగా హైలైట్ చేసింది, హైలైట్ చేస్తున్నది, హైలైట్ చేయబోతున్నది కూడా. నిన్నటి వరకు మేము ఉన్నాం అని చెప్పిన వాళ్ళే, అధికార పార్టీకి చెందిన వాళ్ళే ప్రచారం చేయటం మరి ఎటువైపుకి ఏమిపోతుందో, అసలు ఆలోచనలు ఏమిటో, ఎందుకు ప్రచారం చేస్తున్నారో, ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళకి ప్రతిపక్షానికి సంబంధించిన సపోర్టర్ల కన్నా కూడా అధికార పార్టీకి చెందిన వాళ్ళే ఎక్కువగా ప్రచారం చేయటం, దీని అర్థం ఏమిటో మిలియన్ డాలర్ల ప్రశ్నగానే ఉన్నది.